ఓం నమో వెంకటేశాయ. ఒక సంవత్సరం క్రితం భారత నూతన పార్లమెంటు ప్రారంభ సమయంలో తమిళనాడు నుంచి సెంగోల్ అనేటువంటి చోళరాజుల పరిపాలనా కాలంలో ధర్మదండముగా పిలువబడి ఉపయోగించబడిన ఒక సాంప్రదాయము సంస్కృతికి సంబంధించినటువంటి సెంగోల్ తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రతిష్ఠించారు. మన ప్రధానమంత్రి గారు తరచుగా అవకాశం దొరికిన ప్రతి సందర్భంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను ఒక దగ్గరకు చేర్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో భారతదేశంలో జాతీయ భావాలు ఎంత వేగంగా దృఢంగా పెరుగుతున్నాయో అదే సమయంలో దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి వేర్పాటువాద ధోరణులు లేదా దేశ వ్యతిరేక శక్తులు కూడా అంతే క్రియాశీలంగా పనిచేస్తూ ఉన్నాయి. స్వయంగా ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టోనే చూడవచ్చు. చాలా ఏమంటాం నిస్సిగ్గుగా మేము వచ్చినట్టయితే పలానా మతానికి చెందిన వాళ్ళని జడ్జీలుగా పెట్టేస్తామనేంతవరకు వెళ్ళిపోయింది వాళ్ళ మేనిఫెస్టో. కాబట్టి ఓట్ల కోసం ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని ఎన్ని రకాలుగానైనా చీల్చటానికి సమాయత్తమైనటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకొక ఆయన శ్యామ్ పిట్రోడా అనే ఆయన నల్ల రంగును గురించి, తెల్ల రంగును గురించి, ముక్కుల గురించి, ఎత్తును గురించి, ముఖాన్ని గురించి ఈ దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా ఒక జాతికి చెందిన వాళ్ళు కారు, వేరే వేరే దేశాల నుంచి ఇక్కడికి వచ్చారు, ఇదంతా అసలు అసలు దేశమే కాదు అనే దాకా వెళ్ళిపోయాడు. కాబట్టి తమిళులు లేదా దక్షిణ భారతానికి చెందినటువంటి వాళ్ళు నల్లగా ఉంటారని, లేదా ఈశాన్య రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు చైనా వాళ్ళని పోలి ఉంటారని ఇట్లా అపహాస్యము అవమానము చేసే పద్ధతిలో జాతి వ్యతిరేకమైనటువంటి జాతుల మధ్య వైరాన్ని తీసుకువచ్చేటువంటి ఈ రెచ్చగొట్టేటువంటి పెడ ధోరణులతోటి శ్యామ్ పిట్రోడా మాట్లాడాడు. అదేవిధంగా కాశ్మీర్ విషయంలో పాకిస్తాను చేత ఆక్రమించబడి ఉన్న భారతదేశానికి చెందిన కాశ్మీర్ భూభాగానికి సంబంధించిన విషయంలో మణిశంకర్ అయ్యర్ పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడాడు. సరే, ఇంకా అబ్దుల్లా కనుకైతే షేక్ అబ్దుల్లా ఆయన వాళ్ళ దగ్గర బాంబు, ఆటం బాంబు ఉందనే విషయం కూడా మాట్లాడాడు. కాబట్టి ఎడాపెడా ఈ దేశంలో ఒక బీజేపీకి తప్ప లేదా బీజేపీకి అనుకూలంగా ఉన్న రాజకీయ పార్టీలు తప్ప ఈ ఐఎన్డిఐ వాళ్ళకు సంబంధించిన రాజకీయ పార్టీలన్నీ ఒకే గొంతు వినిపిస్తూ ఉన్నాయి.
మనకు తెలియకుండానే మన దేశంలో ఒక సిద్ధాంతం అనండి, ఆలోచన నుండి, భావన నుండి, సెంటిమెంట్ అనండి, ఒకటి లోపల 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 పనిచేస్తున్నది ఏంటంటే భారతదేశం మొత్తంలో నుంచి దక్షిణ భారతదేశాన్ని విడదీయాలనేటువంటి ఒక ఆలోచన ప్రచారం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇంకా అది ఉద్యమ రూపంలోకి రాలేదు, కానీ ఈ విచారం అయితే జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి కొంతమంది సిద్ధాంతకర్తలు బయలుదేరారు. దానికి సంబంధించి ఏమేమి ఏమంటాం ఆయుధాలు లేదా ఉప వాటికి సంబంధించిన ఆధారాలు లేదా ఒక వేదిక తయారు కావటం, దీనికోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి అనుగుణంగా కొన్ని కొన్ని ఛానల్స్లో అప్పుడప్పుడు కొన్ని కార్యక్రమాలు వస్తున్నాయి. కాబట్టి దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి వ్యత్యాసం ఏంది, ఇక్కడ ఆదాయం ఎంత, అక్కడ ఆదాయం ఎంత, ఇక్కడ పెట్టుబడి ఎంత, అక్కడ పెట్టుబడి ఎంత, ఇక్కడ పన్నులు ఎంత, అక్కడ పన్నులు ఎంత, ఇట్లాంటి విషయాలన్నీ కూడా చాలా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలోనే వచ్చేటువంటి ఒక ఉపద్రవము భారతదేశం యొక్క ఐక్యత, సమగ్రత, అఖండత దీనికి సంబంధించినటువంటి పెను ఉపద్రవము లేదా ప్రమాదం నుంచి దేశాన్ని కాపాడటం కొరకు దక్షిణ భారతదేశంలో కూడా బీజేపీ నేరుగా కాకపోయినా ఏ ఏ రాష్ట్రంలో ఏ రకంగా చేస్తే ఈ జాతీయ భావనను మనం పెంపొందింప చేయగలము అని ఆలోచించే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఈ రకమైనటువంటి ఒక పొత్తు పెట్టుకోవటం జరిగింది. ఇక్కడ ఏదో నాలుగు సీట్లు గెలవాలనో లేకపోతే ఇంకొకటో ఆలోచన కాదు. కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కొంత అనుకూల వాతావరణం నెలకొన్నప్పుడు ఇక ఈ తూర్పు తీర ప్రాంతంలో తమిళనాడు తర్వాత బెంగాల్ బలంగా ఉంది ఈ రోజున, ఒరిస్సాలో కూడా బలంగా ఉంది. ఇక ఈ తీర ప్రాంతంలో కొంచెం ఇబ్బంది పడుతున్నది, ఎదగవలసింది, పెరగవలసింది, కనపడవలసింది, విస్తరించవలసింది లేదా ఉనికిని చాటుకోవాల్సింది ఏది అంటే ఆంధ్రప్రదేశ్ ఒక్కటే మిగులుతుంది. ఇటు ఐదు రాష్ట్రాలు తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది. లేదు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, బెంగాల్ దాకా తీసుకుంటే ఆంధ్రప్రదేశే కనపడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా కాషాయం కనపడాలి అన్న ఉద్దేశంతోనే, లేదా ఈ వేర్పాటువాద వాతావరణానికి ఒక బ్రేక్ వేయటానికి ఈ రకమైనటువంటి ఒక పొత్తు ఇక్కడ పెట్టుకున్నారని నా అభిప్రాయం. కాశీలో రోడ్ షో జరిగితే దానికి సంబంధించి ఈ ఎన్డీఏకి సంబంధించినటువంటి మిత్రపక్షాలన్నింటినీ కూడా అక్కడ ఆహ్వానించటం, ఆ జరుగుతున్నటువంటి ర్యాలీలో అందరూ నాయకులు పాల్గొనడం, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అందులో భాగస్వాములు కావటం, ఇవంతా ఎందుకు ఇలా చేస్తున్నారంటే కేవలం నాలుగు సీట్ల కోసమో ఉనికి కోసమో కాదు, పార్టీ కోసం కాదు. భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతంలో మొదటిది దేశం మొదటి స్థానంలో ఉంటుంది, పార్టీ రెండో స్థానంలో ఉంటుంది, వ్యక్తిగతమైన అంశము మూడో స్థానంలో ఉంటుంది అనేది వాళ్ళ పార్టీ నినాదం, వాళ్ళ ఆదర్శం. కాబట్టి దేశహితం కోసం ఏది చేయవలసి వస్తే అది చేయాలనేటువంటిది వాళ్ళు మొదటి నుంచి దాదాపు ఎనభైలో బీజేపీ ప్రారంభించినప్పటి నుంచి ఆ పద్ధతిలోనే వాళ్ళు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పొత్తు పెట్టుకున్నారు అంటే కేవలము రాజకీయపరమైనదిగా చూడకూడదు, నాకు అలా అనిపించటం లేదు. దేశంలో చాలా వేగంగా మారుతున్నటువంటి అనేక ఈ ఎన్నికల్లో కనుకైతే పూర్తిగా దేశ హితానికి సంబంధించింది ఒక బీజేపీ, దాని మిత్రపక్షాలు. అసలు దేశం ఏమైనా పర్వాలేదు, దేశాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాం, దేశాన్ని అసలు ఉంచం, మేమే అధికారంలో పోతే ఈ దేశమే అక్కర్లేదనే స్థితిలో కాంగ్రెసు దాని మిత్రపక్షాలు చాలా బాహాటంగా, స్పష్టంగా, బహిరంగంగా వాళ్ళ మేనిఫెస్టోలోనే నిస్సిగ్గుగా ప్రకటించుకుని చేస్తూ ఉన్నారు. అందువల్ల మోడీ గారు ఏది చేసినా మోడీ గారు కావచ్చు, మోడీ గారి వాళ్ళ జట్టు కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు. అంటే బీజేపీతో మాకు నేరుగా ఏమి రాజకీయంగా సంబంధాలు ఉండవు, కానీ సమాజం ఈ దేశాన్ని నిలబెట్టడం కొరకు ఎవరు ఆలోచిస్తున్నారో వాళ్ళ గురించి ప్రత్యక్షంగా చెప్పటం అనేటువంటిది, నిలబెట్టుకోవటం, కాపాడుకోవటం అనేటువంటిది మన బాధ్యత, అందరి బాధ్యత. అందుకోసం చెప్తూ ఉన్నాం. అందువల్ల ఇది ఈ రకంగా ఆలోచించి ఇట్లా ఇట్లా చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క చిత్రపటంలో బీజేపీ ఎక్కడెక్కడ ఉందో అని చెప్పి కాషాయ రంగు పూస్తూ ఉంటారు కదా, ఇక్కడిక్కడ ఈ రాష్ట్రాల్లో ఉంది, ఇక్కడ ఇక్కడ లేదని. ఈ ఎన్నికల తరువాత బీజేపీ ఈ రాష్ట్రంలో లేదు అనేటువంటి విషయం ఉండదు. ఇక మొత్తం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ప్రాతినిధ్యం ఉంటుంది. అక్కడ కాషాయ రంగు పూయబడుతుంది. మొత్తం భారతదేశము కాషాయీకరణం కాబోతున్నది. కాబట్టి దేశ సమగ్రత, దేశ సమైక్యత, అఖండత, ప్రభుత వీటిని కాపాడుకోవటం కొరకు మన సమా మన దేశాన్ని ముక్కలు చెక్కలు అయ్యేటువంటి వాళ్ళ చేతుల్లోకి పోనీయకుండా ఉండటం కొరకు దేశ విచ్ఛిన్నకర విభజనవాద రాజకీయాలు లేదా శక్తులు లేదా సంస్థలు లేదా సిద్ధాంతాలు లేదా ఉద్యమాలు వీటన్నింటినీ కూడా ప్రాథమిక దశలోనే వాటన్నింటినీ కూడా భగ్నం చేయటానికి సమాయత్తమై ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.